Friends, good morning. ఈరోజు మన గెలలు వెయిట్ ఎంత ఉన్నాయో ఒకసారి ఒక గెలను తీసి కట్ చేసి పంపించమన్నారు. ఇగో నిన్ననే తీసుకొచ్చిన టూలు కట్ చేయడానికి ఖమ్మంలో తీసుకొచ్చిన, ఆరు వందలు అయింది. సరే చేద్దాం. ఒక గెల అయితే తీసేసి వెయిట్ ఎంత ఉందనేది కూడా చూపెడతాం మీకు కూడా. ఇలా తీయడానికి లేదు, తీసినా కానీ కట్ చేయాలో కూడా తెలియదు. తీసాక మళ్ళీ చేస్తా. వేస్ట్ ఇది. వేసి కొడతామంటే పట్టుకుని ఇరిగిపోయింది. ఇది ఇది ఏం పని చేస్తుంది? డెమో గోలకే పని చేయలేదంటే ఇది మనకు చేనులో మొత్తం గెలలు తీయడానికి అయితే మరి ఇది పని చేయదు. అంటే వీటికి సపోర్ట్ వేయాలి, సపోర్ట్ వేసేసి చేసుకోవాలి. కానీ అయినా ఇది ఆగుతుందా ఆగదా చూడాలి. చూస్తా, మళ్ళీ వెల్డింగ్ అయితే కొట్టిస్తా. గ్యాస్ వెల్డింగ్ మా దగ్గర లేదు, గ్యాస్ వెల్డింగ్ చేపిద్దామంటే ఇదిగోండి ఇరిగిపోయింది ఆల్రెడీ. ఇక్కడ కట్ అయిపోయింది. కొంచెం ఇటు పైకి పంపితే ఆయన తిరిగి వస్తుంది. అది పరిస్థితి. లాస్ట్కి మనం డెమో ఇలా కూడా కట్ చేయలేని పరిస్థితిలో ఉన్నాం. ఓకే, దీన్ని వెల్డింగ్ కొట్టించిన తర్వాత మళ్ళీ తీస్తాను.